Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 18వ తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం కొత్త పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారుల కోసం ఎదురైతే చూస్తున్నారు కాబట్టి 3 లక్షల మందికి అయితే డబ్బులు విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఏ రోజున చేస్తుంది, అదేవిధంగా ఎంతమందికి పాత బకాయిలు ఇచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో చాలామంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్న ఏంటంటే పాత బకాయిలు ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉందా, దాని గురించి కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ కూడా మీకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తా. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో మీ అందరికీ తెలుసు కదా. సో హామీ ప్రకారంగా ఏదైనా ఒక నెలకు సంబంధించిన పెన్షన్లు మీకు అయితే జమ చేసిందంటే చాలా మందికి అయితే జమ కాలేదు. అసలు చాలామంది కాదు, పథకమే అమలు అయితే రాలేదు. సో దాని గురించి అప్డేట్ అయితే మొన్నటిదాకా ఎవరైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకైతే ఇవ్వలేదు. సో ఈసారి వచ్చేసి సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మంది ఉన్నారు కదా. సో 3 లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్లు ఏదైతే ఉందో దాంట్లో అయితే మార్పులు అయితే చేయబోతున్నారట. మార్పులు ఎలా అంటే వృద్ధులకేమో ముందుగా ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు విడుదల చేయడానికి మనకైతే ప్రభుత్వం అయితే ఒప్పుకుందని చెప్పవచ్చు. సో వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకేమో 6016 రూపాయలు అనేది వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా పాత బకాయిల గురించి కూడా అడుగుతున్నారు కాబట్టి పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ప్రజెంట్ అయితే డబ్బులు అయితే ఇవ్వరట. ఈ నెల డిసెంబర్ నుంచి మొదలుపెట్టి ఇప్పటి నుంచి కంటిన్యూగా అందరికైతే హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే ప్రత్యేకంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఎంతవరకు వచ్చిందో మీరైతే చూసుకున్న తర్వాత మాత్రమే అమౌంట్ అనేది తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల పెన్షన్ వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? So thank you.